మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత కొన్నేళ్లుగా ప్రభుత్వంకి సంబంధించినటువంటి అన్ని కాంట్రాక్ట్ పనులు మేము చేస్తా ఉన్నా కూడా మాకు ఈ రోజుకి కూడా బిల్లులు చెల్లించలేని పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నా మా పరిస్థితులు మారట్లేదు. మా ఏదైతే ఉందో మేము డబ్బులు వెచ్చించి ప్రభుత్వ పనులన్నీ కూడా చేయిస్తాము. మా దగ్గర పనిచేసే లేబర్లందరికీ కూడా మేము డబ్బులు చెల్లించడం జరుగుతుంది. కానీ ఈ రోజు మాకు ప్రభుత్వం నుంచి రావాల్సిన సొమ్ములు ఏవి కూడా రాలేదు. మాకు ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చెల్లించట్లేదు. సంవత్సరాలు మారుతున్నాయి కానీ మా బతుకులు మారటం లేదంటూ కూడా ఈరోజు చాలా మంది పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లు అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి సమస్య, ఎప్పటి నుంచి వీళ్ళకి బిల్లులు రాలేదు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు మీ నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
కాన్ మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు Ekasi Visweswararao, Builder Association of India ఆంధ్రప్రదేశ్కి వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు మా బిల్డర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా, సబ్కా, అలాగే జీవీఎంసీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ అంతా కూడా విశాఖపట్నంలో ఈ ఆందోళన చేపట్టడానికి కారణం ప్రధానంగా బిల్స్ రాకపోవటమే. మాకు అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన సమస్య బిల్లులు, పెండింగ్ బిల్లులన్నీ వెంటనే క్లియర్ చేయాలని గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి, గవర్నమెంట్ అభివృద్ధిలో భాగస్వాములు మేము. ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మేము పార్టిసిపేట్ చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అటువంటి మా కాంట్రాక్టులను మేము ఎంఎస్ఎంఈ కాంట్రాక్టులు, మీడియం స్మాల్ స్కేల్ అంతాను, అటువంటి కాంట్రాక్టులకి పేమెంట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆర్థికంగా కుదేలైపోయి చాలా ఎన్పీలు అయిపోయి బ్యాంకుల్లో ఇంట్లో పరిస్థితులు, కుటుంబాన్ని పోషించలేక, ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆత్మహత్యలు తగ్గించాలి, ఫర్దర్గా కాంట్రాక్టులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ చూడాలని, అలాగే పెండింగ్ బిల్లులన్నీ కూడా ఈ నెలాఖరు లోపల పేమెంట్లు ఇవ్వాలని. మాకు తెలుసు గవర్నమెంట్ పరిస్థితి కూడా ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మాకు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలాగైతే నెల నెలా శాలరీస్ ఇస్తారో అలాగా రెండు మూడు నెలల కన్నా సరే కనీసం పేమెంట్లు ఇచ్చేటట్టు ప్రణాళిక ప్రణాళిక చేసుకుని మాకు కూడా బడ్జెట్ కేటాయించి ప్రభుత్వం పేమెంట్లు ఇవ్వకపోతే మా ఆర్థికంగా మేమంతా చిదిగిపోయి ఉన్నాం. ఫర్దర్గా కూడా మా మీద ఆధారపడ్డ అనేక కుటుంబాలు కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. మేము మొన్న మొన్నే సీఎం గారు విజ్ఞప్తి మేరకు రోడ్లన్నీ గుంతలు పూడ్చాము. నిన్న ఈనాడు పేపర్లో కూడా మొత్తం ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా వేశారు. అటువంటి రోడ్లన్నీ పూడ్చి మేము ఇవాళ రోడ్డున పడ్డాం. మాకు పేమెంట్లు ఇవ్వకపోవడం వల్ల ఆర్థికంగా కుదేలైపోయి చాలా ప్రాబ్లంగా ఉంది. కాబట్టి సీఎం గారు మిగతా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి వెంటనే మా బిల్లులన్నీ చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లు ఉన్నాయి, ఎంత మేర పెండింగ్స్ ఉన్నాయి?
సుమారు ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయండి. ఒక సుమారుగా మా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు మేము ఎక్కువగా Panchayati Raj, R and B, municipal corporations, G V M C ఇలా చేస్తుంటాం. మాకే సుమారుగా ఎనిమిది వేల కోట్ల దాకా పెండింగ్ ఉంటాయండి. సో అందులో అన్ని ఇవ్వకపోయినా ఒక వెయ్యి కోట్లు, ఒక ఐదు వందల కోట్లు కేటాయించి కొంతమందికి చేశారనుకోండి, నెక్స్ట్ మంత్ వస్తుందని హోప్ ఉంటుంది. First come first FIFO system అంటే first in and first out. ఎవరైతే ముందు చేశారో వాళ్ళకి ముందు పేమెంట్ ఇమ్మని అడుగుతున్నాం. ఇవాళ నిన్న మొన్న వర్క్ చేసిన వాడికి పేమెంట్ ఇచ్చేసి నాలుగు సంవత్సరాల క్రితం చేసిన వాడికి పేమెంట్ ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు కదండి. ఒక వరుస క్రమంలో ఇమ్మని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా ఈ నెలలో మాక్సిమం పేమెంట్ క్లియర్ చేసి ఇంకా మిగిలిన ఏమైనా ఉంటే నెక్స్ట్ ఏప్రిల్ మేలో అలాగా విడతల వారీగా అన్న పేమెంట్లు ఇచ్చేసి మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ చెప్తున్నాం.
మీరు చెప్పండి సార్, అసలు అసలు ఏంటి, ఎప్పటి నుంచి కూడా పెండింగ్లు ఉన్నా కూడా ఈ రోజుకి కూడా బిల్స్ అన్ని కూడా క్లియర్ క్లియర్ చేయలేని పరిస్థితి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
నేను జీవీ నా పేరు రమేష్ అండి, జీవీఎంసీ కాంట్రాక్టర్ని. ప్రజెంట్ ప్రస్తుతం మా జీవీఎంసీలో పద్నాలుగు నెలలుగా చాలా పెండింగ్ ఉంది. ఐదు సుమారుగా నాలుగు వందల పైసలకు డబ్బులు మా కాంట్రాక్టులకు ఇవ్వాలండి. మేమందరం చిన్న కాంట్రాక్టులుగా ఈ జీవీఎంసీలో వర్కులు చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నామండి. మెయిన్ ప్రాబ్లం అంతా ఏంటంటే మాకు ఇయర్ ఎండింగ్ వల్ల ఈ లోన్స్ ప్రాబ్లం కానీ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకు వాళ్ళు మా అప్పులకి వడ్డీలు కట్టి ఈ ఇబ్బందులు చాలా చేస్తున్నారు. కాబట్టి ఎలాగైనా సరే ప్రభుత్వం మాకు సహకరిస్తుందని, చాలా కాలంలో పెండింగ్ లో ఉన్నది ఎట్టకేలకు ఎలాగైనా తీర్చాలని మా ఉద్దేశంతో ఈ రోజు స్ట్రైక్ చేస్తున్నామండి. ఇప్పుడు దాకా మేము డబ్బులు పెట్టినవన్నీ గుంతలు పూడ్చడానికి ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడవాలని ఒక ఆలోచనలో ఉంది. ఆ అభివృద్ధికి పూర్తి సహకారం మేము అందిస్తా ఉన్న భరోసా ఇస్తూ మాకు డబ్బులు కూడా చెల్లిస్తారన్న ఆలోచనతో ప్రభుత్వానికి మా మీ ద్వారా ఒక నిరసన తెలియజేస్తున్నాం సార్. అంతేనండి.
సో రైట్, ఇదే పరిస్థితి ఏదైతే ఉందో రోడ్డు రోడ్డు మీద ఉన్న గుంతలన్నీ కూడా మేము పూడుస్తా ఉన్నాం. కానీ ఈ రోజు మాకు ప్రభుత్వం ఆదుకోకపోతే ఈ రోజు రోడ్డును పడ్డ పరిస్థితి. గత కొన్నేళ్ల నుంచి కూడా సుమారు గత ప్రభుత్వం నుంచి కూడా బిల్లులన్నీ కూడా పెండింగ్ లో ఉండిపోయి, దయచేసి ఇప్పుడైనా ఆ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా బిల్లులు అంటే ఒక్కసారిగా కాకుండా విడతల వారీగా ఇచ్చినా కూడా మాకు తగు న్యాయం జరుగుతుంది అంటూ కూడా వీరందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చెయ్యాలా చెయ్యాలా వెళ్దాం, కంపల్సరీ చేద్దాం.
ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్టు సమస్యపై దృష్టి సారించి వీరిని వీరిని ఆదుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.